ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరో కోడెకు వ్యాపారం అయితే అడుగుతున్నట్లున్నారు, నడుస్తుంది వ్యాపారం. ఎన్ని పళ్ళ కోడె, ఎక్కడి నుంచి వచ్చిండ్రో అడుగుదాం వీళ్ళను. అడుగుతున్నారా మీరే?
అడుగుదామని అడుగుతున్నా.
ఎన్ని పళ్ళ కోడేనట?
జతపళ్ళది, జతపళ్ళది.
జత పళ్ళ కోడేనట, 2 పళ్ళ కోడే. ఎంత చెప్తున్నాడు ఆయన? చెప్పుకోం.
ఆయన 1.10 చెబుతుండు.
1,10,000 చెప్తున్నాడు, 1,10,000. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ, నందిగాం, విజయవాడ, చింతలపాడు.
విజయవాడ నుంచి వస్తున్నాం. విజయవాడ చింతలపాడు.
నేను ఏ నుంచే తలపోతా, ఏ నుంచే నాకు జతలు తలపోయి 4 జతలు.
ఎన్ని జతలు? 4 జతలు. వ్యాపారం చేస్తాడా? ఏం పేరు నీ పేరు?
రామయ్య, జి రామయ్య, కందుకూరు రామయ్య.
జి రామయ్య. విజయవాడనే లోకల్ మీద.
విజయవాడ అంటే ఏకలే, విజయవాడ అని పేరు చెబుతుంది. చింతలపాడు, చింతలపాడు మండలం, చింతలపాడు,
చింతలపాడు, చింతలపాడు మండలం, విజయవాడ, కృష్ణా జిల్లా.
నా కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా నుంచి వచ్చిండు. మళ్ళీ మీరే అడుగుతున్నారా, మీ వాళ్ళేనా అడిగేటోళ్ళు?
మావాడే, నేనే అడగమంటున్నా. మంది నిన్న ఒకటి అంబోదికి ఇచ్చా, అంబోదికి ఇచ్చా దాన్ని.
90 పైన అడుగుతూ
అలా మీ నీ టాటాస్లన్నీ నాకు వస్తాయి, నీ అన్నీ నాకు వస్తాయి, ఫుల్గా వస్తాయి.
వస్తుంటాయి. 90,000 పైన అయితే ఇస్తారట.
చూడు ఒకసారి ఆ దూడ చూడు ఒకసారి పోయి.
ఎంత అడుగుతున్నావు నువ్వు మరి?
65 అడిగాం.
65 అడిగితే వాళ్ళు 90,000 పైన అయితే అడుగుంటున్నారు. ఏ ఊరు పెద్ద మనిషి మనది?
ఇదిగో నిన్న మన దాన్ని అంబోదికి ఇచ్చా దీన్ని.
నాగల్ దిన్నే, కర్నూలు జిల్లా. వీళ్ళది. నెంబర్ ఉందా నీది? ఏ సైడ్ పోతుంది ఇది? రెండు దిక్కులో పోతుంది. రెండు పళ్ళ కోడే. వ్యవసాయం బాగానే ఉంది.
వీళ్ళు తెలుసా నీకు? ఏనా
నెంబర్ చెప్పు ఒకసారి.
ఏనే దోలపోయింది, ఏనే దోలపోయింది.
9603361563. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వీళ్ళు సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.